ఫైవ్. నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం మంగనూరు అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాలు నిర్వహించారు. ప్రోగ్రాం అధికారి స్త్రీ వైద్య నిపుణులు డాక్టర్ శ్రీనివాసులు గర్భిణీ స్త్రీలు, బాలింతలకు వివిధ అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రోగ్రాం అధికారి డాక్టర్ కృష్ణమోహన్, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఉన్నారు.
పాల్గొని ఎనిమిది ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు డ్రై డే రివర్స్ సర్వే అవన్నీ కంప్లీట్ చేయాలి. ఏడో తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలు చేసుకుంటాం ప్రపంచం మొత్తము. ప్రపంచ తల్లిపాల తల్లిపాల వారోత్సవాలు. తల్లిపాలు ఇవ్వడం వల్ల ఏంటంటే తల్లికి బిడ్డకు చాలా ఉపయోగాలు ఉంటాయి. తల్లికేమో మానసికంగా బిడ్డతో అనుబంధము అది ఒకటి, రొమ్ము క్యాన్సరు అలాంటి క్యాన్సర్ రాకుండా ఉంటుంది. బిడ్డలకైతే ఎదుగుదల బాగుంటుంది, ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉంటాయి కాబట్టి రోగనిరోధక శక్తి బాగుంటుంది. ఈ న్యూమోనియా, డయేరియా అలాంటివి రాకుండా ఉంటుంది. సో ఖచ్చితంగా తల్లిపాలు మాత్రమే ఆరు నెలల వరకు ఇవ్వాలి, వేరే పాలు ఇవ్వద్దు. డబ్బా పాలు అస్సలు వాడద్దు, ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఆరు నెలల తర్వాత మనము మిగతా ఆహారం ఇచ్చినా కానీ అప్ టు టూ ఇయర్స్ వరకు, అంటే రెండు సంవత్సరాల వరకు కూడా తల్లిపాలు కంటిన్యూ చేయొచ్చు. అదనపు ఆహారం మాత్రము ఆరు నెలల నుంచి మనకు అంగన్వాడీ వాళ్ళు కూడా ఇస్తుంటారు. అట్లా ఇస్తుంటే బిడ్డ ఎదుగుదల బాగుంటుంది. సో అవన్నీ ఉండేటట్టు ఈ అవేర్నెస్ అనేది బాగా కలిగించి కల్పించండి ఈ వారం మొత్తం తల్లిపాల వారోత్సవాలు.
కాబట్టి అప్పుడే పుట్టిన బిడ్డకు ముర్రుపాలు మాత్రం చాలా ముఖ్యం. ఆ ముర్రుపాలు తాగడం వల్ల ఏమంటే ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉంటాయి. ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉండడం ఉండడం వల్ల బిడ్డకు రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండి రోగాలు దరిదాపున కూడా రాకుండా ఆరు నెలల వరకు ఈ వ్యాధి నుంచి రాకుండా నిర్మూలించడం వల్ల అవుతాం. కాబట్టి ఖచ్చితంగా నూటికి నూరు శాతము ముర్రుపాలు అనేది చాలా ముఖ్యము. అప్పుడే పుట్టిన బిడ్డకు అర్ధగంట లోపల పాలు ఇవ్వాలి. ఆ పాలు ఇవ్వడం వల్ల ఏమవుతాయంటే ఆక్సిటోసిన్ రిలీజ్ అయ్యి పాలు రిలీజ్ అవుతాయి. కాబట్టి అవగాహన కలిగించేటట్టు చేయాలి. అదేవిధంగా ప్రజలు కూడా చైతన్యవంతులై వచ్చే రోగాలు ఉంటాయి. ఇప్పుడు సీజనల్ డిసీజ్ ఉంటాయి. ఖచ్చితంగా నూటికి నూరు శాతము కుండలు, గోళాలు, హౌజులు ఎక్కడ కూడా ఆ నీటి నిల్వ వారాల తరబడి నీళ్లు నిల్వ ఉన్నట్లయితే దాంట్లో లార్వా వచ్చి పిల్లలు పుట్టి దోమలు వస్తాయి. దోమల వల్ల ఏమొస్తాయి, మలేరియా రావచ్చు, డెంగ్యూ రావచ్చు, చికెన్ గున్యా రావచ్చు, ఇవన్నీ జపనీస్ ఎన్సెఫలైటిస్ రావచ్చు. ఇటువంటి జబ్బులు రాకుండా ఉండాలంటే నీళ్లు నిల్వకుండా చేయండి. పరిశుభ్రాలు పరిశుభ్రంగా ఉంచుకోండి. ఎక్కడైతే ఇట్లా డ్రైన్స్ నీళ్ళు ఉన్నాయంటే మంచినీటి మీదనే ముఖ్యంగా దోమలు ఉంటాయి. నీరు నిల్వ ఉన్నటువంటి ప్రాంతాలను ఎక్కువగా నిల్వ ఉండకుండా చేయండి. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే దోమల ద్వారా వచ్చేటువంటి వ్యాధులు పూర్తిగా అరికట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో డెంగ్యూ విజృంభిస్తే తెల్ల రక్త కణాలు పడిపోతాయి. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే దాదాపు ఒక్కొక్క ఒక్కొక్క బ్లడ్ ప్యాకెట్కు పదిహేను వేల రూపాయలు అవుతుంది, ఎఫ్ఎఫ్పి కావాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఈ జాగ్రత్తలు తీసుకున్న కొద్ది జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ సీజనల్ డిసీజ్ గురించి మనం అవగాహన కల్పించినట్లయితే ప్రజలకు కూడా వాళ్ళకు కూడా భయంగా ఉంటుంది. డెంగ్యూ వచ్చిందంటే కష్టమేమో, రక్తం ఎక్కించుకోవాల్సి వస్తుంది, తెల్ల రక్త కణాలు పడిపోతాయి, తెల్ల రక్త కణాలు పడిపోవడం వల్ల ప్రాణానికి ఇబ్బంది అవుతుంది, సివియర్ ఫీవర్ వస్తుంది, హెడేక్ వస్తుంది, కంటి నొప్పి వస్తుంది, ఈ రకంగా ఒళ్ళు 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 నొప్పులు, జాయింట్ పెయిన్స్ వస్తాయి. దానివల్ల చూస్తూ ఉన్నాం, చికెన్ గున్యా రావచ్చు, తర్వాత డెంగ్యూ రావచ్చు, ఏ తర్వాత వాటర్ కలుషితం అయితే డయేరియా రావచ్చు, టైఫాయిడ్ రావచ్చు. ఇలాంటి జబ్బులు రాకుండా ఉన్నట్లయితే మరి ప్రజలు ఈ మూడు నెలల కాలం కాపాడుకున్నట్లయితే మరి ఏ జబ్బులు రాకుండా ఉంటాయి. ఎందుకంటే అనవసరంగా పోయి దోమలు కుట్టించుకొని లక్షల లక్షలు ఖర్చు పెట్టుకొని ఇక్కడ కాదంటే ప్రైవేట్.